ఇప్పుడు మనం చూస్తున్నాము న్యూ హౌస్ అన్నమాట. మన దగ్గర టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన తర్వాత ఆ టైల్స్ యొక్క లుక్ ఎలా ఉంటుందో ఈ హౌస్లో చూపిస్తాను, చూద్దాం రండి. టూ బై ఫోర్లో సత్వారా సిరీస్ అనమాట. టూ బై ఫోర్ విట్రిఫైడ్ బాడీని కిచెన్ కాన్సెప్ట్లో లేయింగ్ చేస్తే ఎంత అద్భుతంగా వస్తుందో మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ జాయింట్ అనేది మ్యాక్సిమం తెలియకుండా చిన్న స్పేస్ ఉన్నా సరే ఈ లైట్ గ్రీన్ కలర్ ఎప్పుడు లుక్ వస్తానంటది. రేపు ఏదైనా చిన్న మరక పడ్డా సరే ఊరక రిమూవబుల్ అవుతుంది అనమాట, చిన్న ఒక్కసారి వాష్ చేసుకుంటే. అందుకే మనం చూస్తే అద్భుతంగా వస్తుంది two by four tiles kitchen కాన్సెప్ట్లో లేయింగ్ చేసినప్పుడు అనమాట. Twelve by eighteen water proof tile flower concept laying చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూస్తున్నాం బాత్రూమ్. నేను ఎప్పుడూ చెప్తానే ఉంటాను అనమాట మనందరికీ. యాక్చువల్గా మన దగ్గర చాలా ఫాస్ట్ మూమెంట్ ఎక్కువ రిచ్గా లుక్ వచ్చేది ఏదన్నా అంటే హైలైటర్గా ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ అని చెప్పేసి చూస్తే కామన్గా ఒక బాత్రూమ్కి దీన్ని ప్రిఫర్ చేస్తారు. ఏడెనిమిది బాత్రూమ్లు ఉన్న ఎవరైనా సరే ఒక బాత్రూమ్ ఖచ్చితంగా దీన్ని ప్రిఫర్ చేస్తారు అనమాట. ఇదిగో ఇక్కడ కూడా కాన్సెప్ట్ వచ్చేసి మూడు వరుసలు డార్క్, రెండు వరుసలు హైలైట్, రెండు వరుసలు లైట్. ఇది ఎందుకంటే ఇక్కడ కింద ఏమో మెయింటెనెన్స్ కోసం ఏమో డార్క్ వేస్తారు, లుక్ కోసం ఏమో హైలైట్, లైటింగ్ పర్పస్ కోసం ఏమో లైట్ అనమాట. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా వస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్రిప్ దొరుకుద్ది, mat water proof water proof tile అనమాట. ఇది మనం ఏంటంటే మెయింటెనెన్స్ కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే రఫ్ అనేది ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే దీనికి సేఫ్టీ కూడా ఎక్కువే అనమాట. యాంటీ స్కిడ్ కాబట్టి జారకుండా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది. లేయింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడొచ్చు మీరు మొత్తం.
ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్లో సత్వార సిరీస్ అనమాట. ఈ సత్వార సిరీస్ అంటే వైట్ మీద గ్రీన్ వస్తుంది, గ్రే వస్తుంది, లైట్ పింక్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. ఈ సత్వారీ సిరీస్ ఎప్పుడు లేయింగ్ చేసినా సరే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, కిచెన్లో హైలైటెడ్గా జాయింట్లే తెలియకుండా నీట్గా మెయింటెనెన్స్ బాగుంటుంది. చూడండి అనమాట, లేయింగ్ చేసిన తర్వాత ఎంత బాగుందో. ఇప్పుడు మనం చూస్తున్నాం వాష్ ఏరియాలో డార్క్ కాన్సెప్ట్ పెట్టాడు, హైలైటర్ కాన్సెప్ట్ పెట్టాడు, లైట్ కాన్సెప్ట్ పెట్టాడు. ఇలా తక్కువ స్పేస్ ఉన్నప్పుడు ఏంటంటే ట్వెల్వ్ బై ఎయిటీన్ బాగా సూటబుల్గా ఉంటుంది అనమాట. చూడొచ్చు, ఈ సిరీస్లో యొక్క స్పెషల్ ఏంటంటే లైనర్ కంటిన్యూగా కలుస్తూ పోతుంది, at the same time joint కొద్దిగా తెలియకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇవి చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం అడుగును చూసామంటే వాష్ ఏరియాలో గ్రిప్ కోసం యాంటీ స్కిడ్ టైల్స్ ఖచ్చితంగా వేయాలన్నమాట. ఎందుకంటే రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ వాటర్ ఉండే ఏదైనా స్పేస్ ఎక్కువగా ఉందంటే ఇది మాత్రమే అనమాట. అందుకని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇలా ఉంచుకోవాల్సిందేనమాట. అందుకని చెప్పేసి మన ఏరియాలో ఇవి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి twelve by eighteen water proof tiles. ఇప్పుడు మనం చూస్తున్నాము twelve by eighteen hundred percent water proof tile laying చేసిన తర్వాత బాత్రూమ్కి ఎలాంటి లుక్ వచ్చిందో మనం చూడొచ్చు అనమాట. మనం చూస్తే ఇది కూడా చాలా ఫాస్ట్ మూమెంట్. ఇది చాలా హెవీగా మన దగ్గర సేల్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. ఇది కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ కింద డార్క్ చూస్తే హైలైటెడ్గా ఉంటుంది అనమాట. ఈ డార్క్ ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ కోసం, హైలైటర్ ఎప్పుడు లుక్ కోసం, లైట్ ఎప్పుడు లైటింగ్ కోసం, ఇలాగే మ్యాక్సిమం మన ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ప్రిఫర్ చేస్తుంటారు అనమాట. చూస్తే ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటాయి. చాలా ఒక్కసారి ఇలా తుడిచి క్లీన్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా లేయింగ్ చేస్తున్న హౌస్లు మాత్రమే చూపించడం వల్ల క్లారిటీ కొద్దిగా మిస్ అయినా సరే న్యాచురల్గా, అంటే మనం లేయింగ్ చేసిన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత అయినా మన ఇంట్లో టైల్స్ ఎలా ఉంటాయో అలాగ చూపించగలుగుతున్నాం అనమాట. చూడొచ్చు, చాలా రిచ్గా లుక్ వచ్చింది. మనం చూడొచ్చు ఈ బాత్రూమ్.
ఇప్పుడు మనం చూస్తాము ఎనదర్ కాన్సెప్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి, లైన్ లైన్గా లైట్ వచ్చేస్తుంది. కింద వచ్చేసి డార్క్లో కూడా అదే లైన్ వచ్చేస్తుంది. సెంటర్లో వచ్చేసి ఒక ఏదో ఒక ఎడారిలో ఫామ్ అయినట్టు అంత నీట్గా లుక్ వస్తుంది అనమాట. దీన్ని చూస్తే ఇది ట్వెల్వ్ బై ఎయిటీన్లో hundred percent water proof tile అనమాట. మన షాప్లోకి ఇక్కడికి తేడా ఏంటంటే, మన షాప్లో అన్ని లైట్లు వెళ్తున్నా సింగిల్ పీస్లో కనపడి అక్కడ లుక్ రాదు, ఇక్కడ సరిగ్గా లైటింగ్ లేకపోవడం వల్ల కూడా లుక్ అర్థం కాదు. కానీ న్యాచురల్గా చూడాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఇలా చూసినప్పుడు మనకు అర్థమైపోయింది అనమాట. ఎక్కువ ఎప్పుడు కూడా కొత్తలో కొద్దిగా ఒక రకంగా ఉంటుంది, తర్వాత దాన్ని పెద్దగా మెయింటెనెన్స్ చేయ చేయకపోతూ ఉంటామంట. కానీ ఎప్పుడైనా సరే ఇలా twelve by eighteen tiles laying చేసిన తర్వాత బాత్రూంలో నీట్గా లుక్ వస్తుంది. At the same time expenditure చాలా తక్కువ అవుతుంది. పెయింట్ తోటి పోల్చకుండా వర్టిఫైడ్ బాడీ టైల్స్ వేసినా వాటితోటి పోలిస్తే twelve by eighteen water proof tile వేసినందువల్ల ఖర్చు తక్కువ వెళ్ళిపోతుంది, మ్యాక్సిమం రిచ్ లుక్ వస్తుంది అనమాట. మనము చూస్తున్నాం కదా స్టెప్కి రేజర్స్ అనమాట. ఈ స్టెప్కి రేజర్స్ ఎప్పుడు కూడా టూ బై ఫోర్లో ప్లెయిన్ వైట్, వైట్ మీద ఏదైనా సత్వారీ సిరీస్లో లైట్ డిజైన్లు వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రానైట్ అన్ని దిక్కుల స్టెప్స్కి మ్యాక్సిమం గ్రానైట్ లేయింగ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ రేజర్కి వచ్చేసరికి టైల్స్ని మాత్రమే లేజర్ చేస్తారు, లేయింగ్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇది చాలా బాగా లుక్ వచ్చేస్తుంది, చూడొచ్చు అనమాట. ప్రతి మెట్టు అంత అద్భుతంగా వచ్చేస్తుంది టైల్ లేయింగ్ చేసిన ప్రతిదీ. ఇంతవరకు ఇంతవరకు మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు వీరాంజనేయ టైల్ షాపి, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇట్లు మీ Veeranjaneyulu. Thank you for watching.